Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత ఆర్కే బుల్స్ అండి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అండి. న్యూ కేటగిరీ జత ఈ జత. ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా భీమఠం మండలం బాకరపేట గ్రామంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చాయి ఈ జత. డాన్, సమరసింహ గిత్తలు వచ్చాయన్న. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అండి. సమరసింహ, డాన్. వైఎస్ఆర్ కడప జిల్లా భీమఠం మండలం బాకరపేట గ్రామంలో శ్రీ శ్రీ స- సద్గురు కేశవ నారాయణ స్వామి నూట ఆరవ జయంతి వార్షికోత్సవ భాగంగా ఇక్కడ అఖిల భారత ఒంగోలు జాతి బండాల పోటీలు నిర్వహించారన్న. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం, రేపు జాక్పాట్ విభాగం, ఎల్లుండి సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి వచ్చాయి జత ఆర్కే బుల్స్, సమరసింహ, డాన్ వచ్చాయన్న.